స్వర్గీయ నాయని కృష్ణమూర్తి గారు తను వచనం చేసిన ఆ భాగవతం ఫస్ట్ పార్ట్ ని పట్టుకుని బాపు గారు ఇంటికి వెళ్ళారు. లోపల నుంచి వచ్చిన బాపు గారు, ఎవరు మీరు, ఏం కావాలండి అని అడిగారు. ఆయనకి ఆ కాగితాలు అందజేస్తూ, నాకు ముఖచిత్రం వేసి పెట్టాలి మీరు అన్నారు కృష్ణమూర్తి. 10 రోజుల తర్వాత రండి అనేసి లోపలికి వెళ్ళిపోయారు బాపు గారు. అక్కడ టీపాయ్ మీద ఆ స్క్రిప్ట్ పెట్టిన కృష్ణమూర్తి బయటకు వచ్చారు. అలా వచ్చిన మనిషి 10 రోజుల తర్వాత బాపు గారి ఇంటికి వెళ్తే బొమ్మ రెడీగా ఉంది. దాన్ని తీసుకుని వారికి అమౌంట్ ఇచ్చేసి వచ్చేసాక ఆ ముఖ చిత్రంతో పాటు ప్రింట్ అయిన భాగవతం కాపీని పట్టుకుని బాపు గారి ఇంటికి వెళ్ళారు. మళ్ళీ లోపల ఏ పనిలో ఉన్నారో తెలియదు, చాలా చిరాగ్గా వచ్చిన చేటు చెప్పండి. లేదు సార్, ప్రింట్ అయిందండి ఆయన బుక్ ఇస్తూ నాకు 2-3 భాగాలకు కూడా మీరు బొమ్మలేసి పెట్టాలి అన్నారు కృష్ణమూర్తి. లేదండి కుదరదు, ఒక 5-6 నెలలు పడుద్ది, ఆ తర్వాత రండి అనేసి వెళ్ళిపోయారు లోపలికి. ఆ 2-3 భాగాలు ఆ టీపాయ్ మీద పెట్టేసిన కృష్ణమూర్తి, బాపు గారికి నాకు ముఖ చిత్రాలు వేయడం ఇష్టం లేదేమో అందుకే అలా మాట్లాడారు, ఇంకెవరితోన్నా వేయించుకుందాం అని అనుకుంటూ ఉండగా 2 రోజుల్లో బాపు గారి దగ్గర నుంచి ఒక కవర్ వచ్చింది. ఆ కవర్లో భాగవతం తాలూకు 2-3 భాగాలకి బొమ్మలు ఉన్నాయి, ఒక ఉత్తరం కూడా ఉంది. శ్రీ కృష్ణమూర్తి గారికి నమస్కారాలు, ప్రింట్ అయిన మీ భాగవతం ఒక పేజీ తిరిగేసానో లేదో మొత్తం పూర్తి చేసేదాకా కింద పెట్టలేకపోయాను ఆ పుస్తకాన్ని, అంత గొప్పగా ఉంది. ఈ మధ్య కాలంలో నేను చదివిన వచనాల్లో చాలా గొప్ప వచనం ఇది. మీ భాషకి మీ శైలికి నా జోహార్లండి. 2-3 భాగాల తాలూకు కవర్ పేజీలు పంపిస్తున్నాను, నచ్చితే వాడుకోండి, ఇట్లు బాపు అనుంది. ఆ 2-3 భాగాలు కూడా ప్రింట్ అయ్యాక ఆ కాపీలు పట్టుకుని బాపు గారి ఇంటికి వెళ్ళారు కృష్ణమూర్తి గారు. లోపల నుంచి వచ్చిన బాపు గారు ఈ నాయని కృష్ణమూర్తిని సత్కరించిన విధానం ఇంత అంతగా అంత గొప్పగా ఉంది. పొగుడుతానే ఉన్నారు. వీటికి డబ్బులు పోతుంటే ఎట్టి పరిస్థితుల్లో తీసుకోనండి, ఎంత చక్కని ఈ భాగాల్ని నేను చదవడమే నాకు పెద్ద పారితోషికం అని కృష్ణమూర్తి ఎంత బతిమాలినా ఒప్పుకోలేదు కాక ఒప్పుకోలేదు బాపు గారు. ఈ మహా గొప్ప బాపు గారి గురించి ఒక విషయం చెప్పాలి చివరిలో. మామూలుగా ఏదైనా ఒక కలరు కవర్ పేజీ వేస్తే చాలా అమౌంట్ తీసుకునే బాపు గారు రాముడు బొమ్మ ఏమని ఎవరు చెడినా సరే రూపాయి తీసుకోకుండా ఆ బొమ్మ వేసి ఆ మనిషిని చాలా గౌరవించి పంపిస్తారు. ఇది వారిలో ఉన్న గొప్పతనం.